హాయ్ హలో అండి అందరికీ, welcome to Manoharini boutique. ఎలా ఉన్నారండి అందరూ? శారీస్ వచ్చేసి వింటేజ్ కలెక్షన్ తోటి వచ్చానండి ఈరోజు. చూస్తున్నారు కదా, మంచి బాటిల్ గ్రీన్ కలర్కి వింటేజ్ కలర్, వింటేజ్ చెక్స్ అనమాట. చెక్స్ అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా మనకి న్యూ కాన్సెప్ట్ అనమాట. ఎలా ఉంది చూస్తున్నారు కదా శారీ, అంతా చెక్స్ చిన్న చిన్న బూటీస్ తోటి చాలా హైలైట్గా ఉంది. హ్యాండ్లూమ్లోనే ఈరోజు మనకి ట్రెండింగ్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను అనమాట. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. పళ్ళు అనేది ఇలా రిచ్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ రిప్లేస్మెంట్ లాగా ఉంటుంది అనమాట. ఇది బార్డర్ చాలా బాగుంది చూడండి. రామాంగో శారీస్ లో మనకి ఇలాంటి బార్డర్ కాన్సెప్ట్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి చినియా పట్టులో వచ్చాయన్నమాట ఈ శారీస్. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు కలర్స్ చూపిస్తానండి కదండి. మస్టర్డ్ కలర్, ఇది మస్టర్డ్ కలర్ కూడా సూపర్ గా ఉంది. ఎలా ఉంది శారీ? చాలా బాగుంది కదా. మనకి పళ్ళు అనేది ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం వింటేజ్ కలెక్షన్ అన్నమాట, వింటేజ్ డిజైన్ అన్నమాట. మనకి చెక్స్ తోటి ఉంటుంది. అండ్ చెక్స్ లో కూడా ఇలా బూటీ అనేది రన్నింగ్ రన్నింగ్ బూటీ అనేది వస్తుంది మనకి. వచ్చేసి పెసరపచ్చ గ్రీన్ అండి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ ఈ బార్డర్సే ఈ శారీకి బార్డర్సే హైలైట్ అండి. పళ్ళు అనేది ఇలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అని అని అవసరం లేదండి. చాలా ఇదే బ్రొకెట్ బ్లౌజే చాలా గ్రాండ్గా ఉంది కాబట్టి దీంతో మనం కంటిన్యూ అయిపోవచ్చు. కాంట్రాస్ట్ ప్రతిదీ కాంట్రాస్ట్ అక్కర్లేదు కదా. అవునా? పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద ఈ గోల్డ్ జరీ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ పళ్ళు పన్నా కూడా చాలా ఎక్కువ వస్తుంది. చినియా పట్టులో పన్నా అనేది ఎక్కువ వస్తుంది. అందుకు బ్లౌజ్ పీస్ కూడా మనకి దాదాపుగా వన్ మీటర్ వరకు వస్తుంది అనమాట. అంటే ఎటువంటి సైజ్ ఉన్నా సరే మనకి బ్లౌజ్ అనేది సరిపోతుంది. చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో. వీడియో శారీస్ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి శారీ కలెక్షన్ అనేది మా ఛానల్లో ఉంటుంది. సో వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మన శారీస్ ఏమన్నా కావాలి అనుకుంటే nine three nine three nine four zero one two three అనే నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి.